Welcome to Star9 News.
Pattiseema Shri Veereshwara స్వామివారి దేవస్థానం శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయ ధర్మకర్తల మండలి కచ్చర్లకోట వెంకట జగన్నాథరావు, కచ్చర్లకోట వీరభద్రరావు, కచ్చర్లకోట వారు వంశీకులు మాట్లాడుతూ పట్టిసీమకు చాలా ప్రాముఖ్యత ఎంతో ఉంది. దీన్ని దక్షిణ కాశీ అంటారు. మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. పట్టిసీమ వస్తే మహాపుణ్యం కలుగుతుంది అని అన్నారు. నేను మీడియా ద్వారా తెలియపరుస్తుంది ఏమిటంటే, ఈ పట్టిసీమకు ఒక నడక బ్రిడ్జి కట్టించి ఈ ఫెస్టివల్ను స్టేట్ ఫెస్టివల్గా పరిగణించి అప్పుడు ఇంకా బాగా అభివృద్ధి చేయొచ్చు, చేస్తే బాగుంటుంది అని మా అభిప్రాయమని అన్నారు. అలాగే ఒక రూప్ వే వేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఎండలో వచ్చి గంటల తరబడి నడవవలసి వస్తుంది. అదే రోప్ వే ఉంటే 10 నిమిషాలు ఆలయానికి చేరుకోవచ్చు అని అన్నారు. కుంభమేళా కోసం ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. ఇదే మన పట్టిసీమ మహా కుంభమేళం అవుతుంది అని మా అభిప్రాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి చాగంటి సురేష్ నాయుడు, ఆలయ గుమస్తా వెంకటరాజు పాల్గొన్నారు.
ప్రాముఖ్యం ఎంత ఉందంటే దీన్ని దక్షిణ కాశీ అంటారు. దక్షిణ కాశీ అంత ప్రాముఖ్యం. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, జీవితంలోని కాశీ వెళ్ళబోయే ఒక టైం వస్తే మనం ఎక్కడ వెళ్ళక్కర్లేదు, మనం దక్షిణ కాశీ పట్టిసీమ వెళ్తే మనకు అదే పుణ్యం కలుగుతుంది. అంటే అంత ప్రాముఖ్యం ఉన్న చోటు ఇది. ఇందుకే మీ మీడియా ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, మన గవర్నమెంట్తోని ఒక నడక బ్రిడ్జ్, ఇంకోటి ఈ ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్ కింద అనౌన్స్ చేసి అప్పుడు ఇంకా బాగా చేస్తే బాగుంటుంది అనేది మా prayer to the state government. Thank you.
మాది ఈ ఫ్యామిలీ కొచ్చెరకోట జమీందారులు, పోలవరం జమీందారులు. మా ఫ్యామిలీ ఏమని ఈ టెంపుల్కి రఫ్లీ 1600 ఏకర్స్ ల్యాండ్ ఇచ్చారు డొనేషన్ కింద. ఆ రెవెన్యూ కూడా ఎక్కడికి వెళ్తున్నదో మాకు తెలియటం లేదు. అవన్నీ కూడబెడితే ఈ టెంపుల్ చక్కబడుతుంది. మా తమ్ముడు చెప్పినట్టు ఇది దక్షిణ కాశీ. దీనికి మనం ఎంత చేయగలిస్తే అంత తక్కువ మనకి. మనం ఇవాళ మనం కుంభమేళాకి ఇక్కడికి వెళ్తున్నాం. దక్షిణ కాశీకి ఇంపార్టెన్స్ మీరు ఇచ్చుకుంటే మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మన దగ్గర ఉంది, మన ఇంట్లో ఉన్నది వస్తువు మానుకొని మన దేశం అంతా తిరుగుతున్నాం. దీన్ని మనం చక్క పెట్టుకుంటే, మా తమ్ముడు చెప్పినట్టు ఒక వాక్ వే, స్టేట్ ఫెస్టివల్ కానీ డిక్లేర్ చేస్తే బోల్డంత సౌకర్యాలు మనకు దొరుకుతాయి, ప్రజలకు దొరుకుతాయి. ఇవాళ చూడండి ఎంత నడిచి రావాలో, ఎండలో నడిచి రావాలి. వాక్ వే వేసాం అనుకోండి, ఒక 10 మినిట్స్లో వచ్చేస్తుంది.
అవన్నీ మనం ఆలోచించడం కాదు, ఇది ప్రభుత్వం ఆలోచించాలి. మనకి ఈ టెంపుల్కి మనం ఇప్పుడు తమ్ముడు చెప్పినప్పుడు 2027లో మళ్ళీ పుష్కరాలు వస్తాయి. దానికి కానీ రెడీ అయిపోతే temple will be one of the most beautiful place to come and visit. చాలామంది వస్తారు ఇక్కడికి. ఇవాళ మనకి ఆ సౌకర్యం లేదు కనుకనే క్రౌడ్ కొంచెం తగ్గుతున్నది. ఈవెన్ మహాశివరాత్రి నాడు ఇప్పుడు వాక్ వే కానీ ఉంటే it will be best for everybody. అందరికీ చాలా సౌకర్యం. తమ్ముడు చెప్పినట్టు చాలా ఉద్యోగాలు కూడా వస్తాయి. ఇవాళ మన దగ్గర ఏమి లేదు. ఇటువైపు రావాలంటే మనకి తమ్ముడు చెప్పినాడు, అక్కడ కొబ్బరికాయ 3 రూపాయలు అయితే ఇక్కడ 10 రూపాయలు అవుతుంది ఇక్కడ తెచ్చేసరికి. అదే వాక్ వే ఉందనుకోండి, 3 రూపాయలు మనం 3.5కి ఇచ్చుకుంటాం. సో ఈ ఫెసిలిటీస్ అన్ని మనం చూసుకుంటే స్టేట్ ప్రభుత్వం మనం చేస్తే అది చాలా బాగుంటుంది.